Please like and subscribe. ఇంకా అవని నిహారిక చేసుకున్న ఛాలెంజ్, ఇంకా నిహారిక రోజులు లెక్క పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా 9 రోజులు ఉన్నాయి, ఒక రోజు అయిపోయిందని చెప్పి ఇంకా నిహారిక లెక్క పెట్టుకుంటూ ఉంటుంది. శ్రీకర్ ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఇంకా అవని ఆఫీస్ నుంచి తొందరగా వచ్చేయమని చెప్తుంది. ఇంకా వెళ్ళకుండా ఆలోచిస్తుంటే ఏంటి బాబా అంటే అదే పిల్లలు పుట్టే వరకు ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉండిపోతానని చెప్పి అంటాడు. అవని వెళ్ళు, ఆఫీస్ నుంచి తొందరగా వచ్చే అని చెప్పి అంటుంది. అవని శ్రీకర్ని బలవంతంగా ఆఫీస్కి పంపిస్తుంది. అవని ఎందుకు బావ గోడ కంటించిన పాప పోస్టర్ వెళ్ళి అమ్మవారి దగ్గర పడింది అంటే అమ్మవారు నీకు పుట్టాలని ఆశీర్వదించినట్టుంది అవని అని చెప్పి ఇంకా శ్రీకర్ అంటాడు. శ్రీకర్కి ఒక్కసారిగా పాప ఏడుపు వినిపించినట్టు అనిపిస్తుంది. ఏమైందంటే పాప గురించి మాట్లాడుతున్నప్పుడు పాప ఏడుపు వినిపించింది అని చెప్పి ఇంకా శ్రీకర్ అంటాడు. ఇంటికి అడుక్కున్న ఆమె వస్తుంది. ఆమె దగ్గర పాప ఉంటుంది. ఇంకా పాప ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి ధర్మం చేయండి అమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవని ఆమెకి డబ్బులు తీసుకొచ్చి పాపకి అవసరమైనవి కొని స్కూల్లో జాయిన్ చేయమని, నువ్వు కూడా అడుక్కోవడం మానేసి ఏమైనా కూరగాయల బండి నడుపుకోమని చెప్తుంది. ఏమన్నా అవసరమైతే పాపకి డబ్బులు నన్ను అడుగు అని చెప్పి ఇంకా అవని అంటుంది. శ్రీకర్ అవనిని నువ్వు చాలా మంచిదానివి, నువ్వు చాలా గ్రేట్ అని చెప్పి ఇంకా పొగుడుతూ ఉంటాడు. ఇంకా శ్రీకర్ని నీకు ఆఫీస్కి టైం అవుతుంది, ఇంకా బయలుదేరు అని చెప్పి ఇంకా పంపిస్తూ ఉంటుంది. నిహారిక ఆలోచిస్తూ ఉంటే ఇంకా కృష్ణ వచ్చి అవని నీకు ఛాలెంజ్ చేసింది కదా, ఒక రోజు అయిపోయింది, ఇంకా 9 రోజులే ఉన్నాయని చెప్పి అంటూ ఉంటాడు. కృష్ణ 2 చీటీలు రాసుకొని తీసుకొస్తాడు. నీ జాతకం ఇందులో ఉంది, నీ జాతకం తెలిసిపోతుంది అని చెప్పి అంటే ఎలా అని చెప్పి నిహారిక అంటుంది. ఈ 2 చీటీల్లో ఒకటి తీద్దాం, ఏం జరుగుతుందో తెలిసిపోతుంది కదా అని చెప్పి ఇంకా కృష్ణ అంటాడు. ఇంకా కృష్ణ ఒక చీటీలో నిహారిక దొంగ జాతకం అని తెలిసిపోతుంది అని, ఇంకో చీటీలో నిహారిక దొంగ జాతకం అని తెలియదు అని రాస్తాడు. ఇంకా చీటీలు పైకి ఎగరేస్తాడు. చీటీలు కనిపించవు. ఏంటి ఏమైపోయాయని చెప్పి ఇంకా నిహారిక కృష్ణ వెతుకుతూ ఉంటారు. నిహారిక కృష్ణని తిడుతూ ఉంటుంది. నా మాట వినవు, ఇవన్నీ అవసరమా అని చెప్పి తిడుతూ ఉంటుంది. ఇంకా కృష్ణ అవనిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా వచ్చి తోడు దొంగలు ఏం వెతుకుతున్నారు అని అంటే కృష్ణ అది అది అని చెప్పి అంటూ ఉంటాడు. కోసమే అని చెప్పి అంటూ ఉంటే నిహారిక ఇచ్చే అని చెప్పి అంటూ ఉంటే ఇవ్వను కదా అని చెప్పి అవని అంటుంది. ఇది అత్తయ్య వాళ్ళకి చూపిస్తానని చెప్పి అవని అంటే ఇంకా నిహారిక కృష్ణ టెన్షన్ పడుతూ ఉంటారు. రైటింగ్ అత్తయ్య గారికి తెలుసు కదా, వెంటనే చూపిస్తాను అని చెప్పి అవని అంటుంది. అవని వెళ్తుంటే ఆగు అవని అని చెప్పి ఇంకా ఇద్దరు బ్రతిమాలుతూ ఉంటారు. అత్తయ్య అత్తయ్య అని అవని పిలుస్తూ ఉంటే ఇంకా నిహారిక అత్తయ్య వాళ్ళు ఇంట్లో లేరు, బయటికి వెళ్ళారు, ఇచ్చే అని చెప్పి అంటుంది. వచ్చాక చూపిస్తానులే అని చెప్పి అవని అంటుంది. కృష్ణ బలవంతంగా లాక్కుంటామని నువ్వు ఒక చేయి పట్టుకో, నేను ఒక చేయి పట్టుకో అని చెప్పి ఇంకా ఇద్దరు లాక్కుంటూ ఉంటారు.
ఇంకా అవని పరిగెత్తుతూ ఉంటే ఇంకా అవని వెనకాల కృష్ణ, నిహారిక పరిగెత్తుతూ ఉంటారు. నిహారిక పట్టుకునే ప్రయత్నంలో ఇంకా కింద పడిపోతుంది. అవని నా జోలికి వస్తే అట్లుంటుంది మరి అని చెప్పి అంటుంది. నిహారిక అత్తయ్య వాళ్ళకి చూపించకు, నా గురించి చెప్పకు అని చెప్పి అడుగుతుంది. ఇంత మంచి అవకాశాన్ని నేనెందుకు వదులుకుంటాను అని చెప్పి అవని అంటుంది. ఇంకా నిహారిక బ్రతిమాలుతూ ఉంటుంది. నీ గురించి బయట పెట్టలేనని ఎన్ని మాటలు అన్నావంటే ఆవేశంలో ఎన్నో అనుకుంటాం అవని అని చెప్పి ఇంకా నిహారిక అంటుంది. వద్దు అని చెప్తే వింటావా నువ్వు, ఇప్పుడు చూడు ఎలా ఇరుక్కుపోయావా అని చెప్పి ఇంకా నిహారిక కృష్ణని తిడుతుంది. ఇంకా అవని కావాలని కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి నిహారిక అని చెప్పి అని వినిపించిందా అని చెప్పి అంటే ఇంకా వినిపించింది అని చెప్పి ఇంకా నిహారిక అవని కాళ్ళు నొక్కుతూ ఉంటుంది. అవని ఎంత బాగా నొక్కుతున్నావు నిహారిక ఇంకా అవని అంటుంది. నిహారికకి కోపం వస్తూ ఉంటుంది. నిహారిక ఇంకా నాకేమీ కోపం రావట్లేదు, నేను చాలా కూల్గా ఉన్నానని చెప్పి అంటుంది. ఇంకా కాలు నొక్కాక చీటీలు ఇచ్చాయంటే అప్పుడేనా అంటే ఇంకేం చేయాలని చెప్పి నిహారిక అంటుంది. ఇంకా టిఫిన్ అడుగుతుంది అవని. ఇంకా అవని కోసం ఇంకా టిఫిన్ చేస్తూ ఉంటుంది. ఇంకా టిఫిన్ అయిన వెంటనే నాకు కాఫీ కావాలని చెప్పి అవని అంటుంది. ఇంకా నిహారిక కృష్ణ తయారు చేస్తూ ఉంటారు. నిహారిక అవని వేడి వేడి జీడిపప్పు ఉప్మా రెడీ, వేడి వేడి కాఫీ రెడీ అని చెప్పి ఇంకా అంటారు. ఇంకా అవని నేను అంతవరకు రాలేను, నా చేతులు కూడా ఖాళీగా లేవు, నువ్వే తీసుకొచ్చి తినిపించు అని చెప్పి అవని అంటుంది. ఇంకా ఉప్మా కాఫీ రెండు తీసుకొస్తారు. ఇంకా నిహారిక అవనికి టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంటికి వేదవతి ప్రసాదరావు వస్తారు. ఇంకా నిహారికను చూసి ఇదేంటమ్మా ఎప్పుడూ లేనిది నిహారిక నీకు సేవలు చేస్తుంది అని చెప్పి అడుగుతారు ఇద్దరు. అవని అసలు ఏం జరిగిందంటే అత్తయ్య అని చెప్పబోతూ ఉంటే ఇంకా నిహారిక టెన్షన్ పడుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.